తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలోని 18 సంవత్సరాల పైన ఉన్న మహిళలందరికీ సారే పెట్టాలని సిరిసిల్లలో తయారైన ఈ చీరలను పంపిణీ చేయడం జరుగుతుంది అని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు.
ఇంటింటికి వెళ్లి మహిళా సంఘాలు బొట్టు పెట్టి చీర పెట్టాలి అని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. మహిళలందరూ ఐక్యంగా ముందుకు వెళ్లాలి. ప్రభుత్వంపై మీ ఆశీర్వాదం ఉండాలి. గత 10 సంవత్సరాలుగా మహిళలకు వడ్డీ లేని రుణాలు లేవు. మేము రాగానే మహిళలకు సున్నా వడ్డీ రుణాలు అందిస్తున్నాం. మహిళా సంఘాలకు సోలార్ పవర్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు, బస్సులు, ఎన్నో పథకాలు అమలు చేస్తున్నాం. ప్రజా ప్రభుత్వంలో మహిళల సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. మీరు రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. విద్యార్థుల యూనిఫామ్ మీరే కుడుతున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలకు మౌలిక సదుపాయాలు మీ ద్వారానే కల్పిస్తున్నాం. ఆడబిడ్డల ఆశీర్వాదం ఉండాలి. ఈ మధ్య ఇంటింటికి సర్వే చేస్తాం. అందులో ఉన్నత స్థానాలు వెళ్లడానికి కారణాలు ఏంటి అని పరిశీలిస్తే డబ్బు, కులం, మతం ఇవేమీ కాదు. ఎవరైతే గొప్పగా చదువుకున్నారో ఆ కుటుంబాలు ఉన్నత స్థానాలకు వెళ్ళాయి. చదువుకుంటేనే అవకాశాలు వస్తాయి. అప్పుడే కుటుంబాలు ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థానాలకు వెళ్ళాయి. ఈ చీరలు కట్టుకోవడం ద్వారా ఒక బలం, ప్రభుత్వ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నాం. నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లు వచ్చాయి. ఇల్లు చివరి దశలో ఉన్నాయి. ఇంకా కట్టుకోని వారు కట్టుకోవాలి. తర్వాత మరో 3500 ఇందిరమ్మ ఇళ్లు వస్తాయి. మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, నూతన రేషన్ కార్డులు వచ్చాయి. సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. 200 యూనిట్లు ఉచిత విద్యుత్, 500కి గ్యాస్ పంపిణీ చేస్తున్నాం. ఇందిరమ్మ చీరలు ప్రతి ఇంటికి వెళ్లి బొట్టు పెట్టి ఈ చీరలు పంపిణీ చేయాలి. స్థలం ఉన్న వారికి మహిళా సంఘాలకు భవనాలు ఇవ్వడానికి నిధులు కేటాయిస్తాం. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి. మీ పిల్లలను ఉన్నతంగా చదువులు చదివించాలి. మహిళలు ఐక్యంగా ఉన్నప్పుడే విజయాలు సాధ్యమవుతాయి. ప్రజా ప్రభుత్వం మహిళా సాధికారత దిశగా మహిళలు పెద్దపీట వేస్తుందని పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, పీడీ డిఆర్డీఓ గారికి, మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలికి, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, అధికారులకు, ఇక్కడ చేసినటువంటి ఆడబిడ్డలైన సోదరి మనందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మనం ఈరోజు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి సారీ పెట్టాలి, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా సిరిసిల్లలో మన సిరిసిల్లలో నేసినటువంటి మహిళా సంఘాలు నిర్ణయించినటువంటి డిజైన్ మేరకు ఈ చీరల్ని రాజ్యవ్యాప్తంగా పంపిణీని మొన్న మన ఉక్కు మహిళ ఇందిరమ్మ జయంతి రోజు నుంచి ప్రారంభించినాం. ఇవాళ చివరి రౌండ్ ఇస్తా ఉన్నాం. ఇవాళ మండలంలో ఉన్నటువంటి మహిళా గ్రామ సమైక్యలు అన్ని కూడా కలిపి ఇంటింటికి వెళ్ళి ఈ చీరల్ని వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీకు అంత విశ్వాసం ఉంది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఐక్యంగా అందరూ కూడా మంచి ఆలోచనతో ముందుకు పోవాలి, మీ ఆశీర్వాదం ప్రభుత్వం మీద ఉండాలనే ఆలోచనతో కార్యక్రమం చేస్తా ఉంది. ఒక చీరలు ఇవ్వడానికి మాత్రమే పరిమితం కాలే. ఈ రోజు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి 10 సంవత్సరాలుగా లేనటువంటి వడ్డీ లేని రుణాలకు సంబంధించిన వడ్డీని మీ ప్రభుత్వం మీ పక్షాన చెల్లించింది. అంతేకాదు, రైస్ మిల్లులు వేయాలన్నా, మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు వేయాలన్నా, ఇందిరా క్యాంటీన్లు వేయాలన్నా, సోలార్లు వేయాలన్నా, బస్సులు కొనుగోలు చేయాలన్నా అన్ని రకాల మహిళలకు సంబంధించినటువంటి అవకాశాలు ఇస్తా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా మహిళలందరినీ ఉన్నత స్థానానికి తీసుకుపోవాలనే ఆలోచనతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఆడబిడ్డలుగా మీకున్నటువంటి సమస్యలు ఏమున్నా ఈ ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించే ఆలోచనతో ఉన్నది. ఇలా మీరు దిగ్విజయంగా రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేస్తా ఉన్నారు. అంతేకాదు, అన్ని రకాల పాఠశాలలకు సంబంధించినటువంటి పిల్లల హాస్టళ్లకు సంబంధించిన పిల్లల బట్టలు కుట్టే కార్యక్రమంతో పాటుగా, అమ్మ ఆదర్శ పాఠశాలతో పాటుగా మీరు ఈ పని ఆ పని కాదు, రాబోయే సమాజ నిర్మాణంలో మహిళలే కీలక పాత్ర అని నిరూపించే కార్యక్రమం కొనసాగుతోంది. దేవుని దగ్గర ఎక్కడ మొక్కినా పూజారి హారతిస్తాడు కావచ్చు, షడగోపం పెట్టి ఆశీర్వదిస్తాడు కావచ్చు. కానీ నేను మగవాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నా, నేను ఇక్కడికి వచ్చి మీకు చెప్పడం కాదు, నేను కూడా ఆ అంశం మీద మొత్తం ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి దాన్ని రివ్యూ చేస్తే అందులో తేలిన అంశం ఏంటంటే, ఎవరైతే గొప్పగా చదువుకున్నారో వాళ్ళ చదువుకున్న కుటుంబాలు ఉన్నత స్థానానికి ఎదిగినాయి. నేను ఇక్కడ ఉన్న అమ్మలందరికీ కోరుతానా, ఒక పూట తిన్నా తినకపోయినా పిల్లలకు సంబంధించినటువంటి చదువు విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని అందరూ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే చదువుకుంటే అన్నీ వస్తాయి, చదువుకుంటే ఎదగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఆ చదువుకోమని పిల్లలందరినీ ప్రోత్సహించాలని కోరుతూ, ఇలా కలెక్టర్ గారు ఒక మహిళగా చదువుకుని ఇలా మన దగ్గర కలెక్టర్ వచ్చినారు, అడిషనల్ కలెక్టర్ గారు చదువుకుని ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడికి వచ్చినారు. ఆ విధంగా చదువుతో.
ఉన్నత స్థానాలకు పోతారనే మాటని సందర్భంగా నేను కోరుతూ, తప్పకుండా మరి ఈ చీరే కట్టుకోవడం ద్వారా మీకు ఒక బలం. నేను ఈ ప్రభుత్వంలో గుర్తింపబడ్డ మహిళను, నేను ఈ ప్రభుత్వం ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయగలుగుతాననేటువంటి ముందుకు పోతా ఉన్నా. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వాస్తవంగా నియోజకవర్గానికి 3500 ఇళ్ళు వచ్చినాయి, ఇంకా కావాలి, మళ్ళీ ఒక సంవత్సరం ఇస్తాం. వచ్చిన వాళ్ళు ఇంకా కట్టుకున్న వాళ్ళు తొందర తొందరగా కట్టుకోండి. మిగతా కొన్ని మిగిలిపోయిన వాటన్నింటిని కూడా వేరే వాళ్ళ పేరు మీద ఊర్లలో మీ అందరు సాక్షిగా వాళ్ళకు కూడా శాంక్షన్ చేస్తాం. దయచేసి ఇలా ఒకవైపు సన్న బియ్యం ఇస్తూ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తూ, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తూ, ఈ విధంగా అన్ని కార్యక్రమాలను చేస్తా ఉన్నాం. తప్పకుండా మీ యొక్క అభివృద్ధి కొరకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, మహిళలకు సంబంధించిన అభివృద్ధి అయితే అందరం కూడా అభివృద్ధి చెందినట్లే అనే మాట చెప్తారు. అందుకే మీ అభివృద్ధిని కోరుకునే విషయాల్లో కూడా దేశంలో కూడా మీకు ఇచ్చేటువంటి వడ్డీలు 99% రీపేమెంట్ తోటి బ్యాంకులు ఎవరికైనా అప్పు ఇవ్వండి ఇవ్వలేరు, కానీ మీకు మాత్రం లైన్లో నిల్చొని అప్పు తీసుకొని అని అడిగేటువంటి విధంగా మీ యొక్క గౌరవాన్ని పెంచుకున్నారనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. తప్పకుండా మీ అందరూ ఈ యొక్క ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ చీరలకు తీసుకునే కార్యక్రమాన్ని ఈ రేపు ఇవాళ ప్రతి ఇంటికి బొట్టు పెట్టి ఇచ్చి మరి వాళ్ళకి సంబంధించిన ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ, మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు చెప్పింది అన్ని కార్యక్రమాలు ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు. కొన్ని మహిళా సంఘాల భవనాలు కూడా రావాలి. తప్పకుండా స్థలం ఉన్న వాళ్ళకు మహిళా సంఘాల భవనాలు ఇవ్వడానికి కూడా త్వరలోనే నిధులు కూడా కేటాయిస్తారనే మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొకసారి.